జై జనసేన. నా పేరు వచ్చేసి ముప్పన్ రత్నం. నాది పిఠాపురం నియోజకవర్గం టౌను ఎనిమిదో వార్డు. గత పన్నెండు సంవత్సరాల నుంచి పవన్ కళ్యాణ్ గారు ఎంత కృషి చేస్తున్నారో, ఎంత కష్టపడుతున్నారో అందరికీ తెలుసు. చిన్నపిల్లలతో సహా చెప్తారు. ఎందుకంటే ఎవరు అవినీతి, ఎవరి సొమ్ము ఆయన ఖర్చు పెడతలేదు. ఆయన కష్టపడిన సొమ్ము పేదలకు ఎంతో మందికి పంచిపెట్టారు, ఎంతో మందికి ఇప్పటికి ఇస్తున్నారు ఆయన కష్టపడిన సొమ్ము. ఇప్పుడు వంగ గీత అవ్వచ్చు, ముద్ర ముద్రగడ పద్మనాభం అవ్వచ్చు, ఎమ్మెల్యే గారు ఏదన్నా అవ్వచ్చు, ఆయన గవర్నమెంట్ సొమ్ము, పేదల సొమ్ము పంచిపెడుతున్నారు. ఎవరి సొమ్ము ఎవరికి ఇస్తలేదు, మా సొమ్ము మాకే పంచిపెడుతున్నారు. పిఠాపురం నియోజకవర్గంలో ఇప్పుడు ఎమ్మెల్యేగా ఐదు సంవత్సరాల నుంచి పోటీ చేశారు. కానీ ఉప్పాడ సెంటర్ నుంచి ఉప్పాడు కానీ, ఎండపల్లి కానీ, ఇలా మాదాపురం కానీ ఏ రోడ్డు కూడా అసలు రోడ్లే వేయలేదు. ఎన్నిసార్లు ఎంతమంది అడిగినా కూడా ఎవరు పట్టించుకో, ఇదిగో చేస్తాను అని చెప్పిన బాపతే కానీ ఇందులో ఎవరు చేసింది లేదు. వంగా గీత ఎమ్మెల్యే ఎమ్మెల్యే స్థానంగా ఎంపీ ఎంపీగా ఉన్నప్పుడు వంగా గీత పిఠాపురంలో అడుగుపెట్టింది. మళ్ళీ ఇప్పుడు ఇన్ఛార్జిగా మళ్ళీ వంగా గీత ఎమ్మెల్యేగా ఇక్కడ పోటీ చేయడానికి వచ్చి ప్రతి ఇంటికి ప్రతి గడపకి వెళ్ళి నేను అది చేస్తాను, ఇది చేస్తాను, నేను పెద్ద తోపు అంటుంది. ఏం తోపు, ఏం చేస్తుంది? ఏం చేసినా ఏమి పని అవ్వదు. మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారే అర్జెంట్ మెజార్టీతో మేము గెలిపించుకుంటాం. ఆ దమ్ము మాలో ఉంది. మగవాళ్ళు అవసరం లేదు, ఆడవాళ్ళమే మేము మెజార్టీగా కొంగు ముడేసి ముందుకెళ్తే ఎవరు మమ్మల్ని ఏం చేయలేరు. ఆ దమ్ము మాకుంది. ఆ ఛాలెంజ్ చేసి చెప్తాం, వంగా గీత చెప్తున్నాము, అలాగే ముద్రగడ పద్మనాభానికి చెప్తున్నాము, జగన్ కూడా చెప్తున్నాం. మేము జగన్ ఎన్నో చేస్తానని చెప్తున్నారు, డబ్బాలు కొడుతున్నారు. సొంత చెల్లిలే చెప్తుంది ఓటు వేయకండి అని. మరి రోజా కూడా సంకలు కొట్టుకుంటే ఇప్పుడు రోజా కూడా పక్కకు పోయింది. ఎవరు ఏం చేయలేరు, ఆయన ఎవ్వరు కూడా బెదిరించలేరు, ఎవరు చేయలేరు. పిఠాపురాన్ని అడుగు పెట్టారు. ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే కాదు, సీఎం హోదాలో కూడా మేము కూర్చోపెట్టుకుంటాం. ఆ దమ్ము మాకుంది. ఆ ఛాలెంజ్ పేసి మరీ చెప్తున్నాం. జై జనసేన, జై జై జనసేన.